మంత్రివర్యులు గుమ్మడి సంధ్యారాణి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం. సోదరుడు స్థానిక శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి వివిధ హోదాల్లో ఉన్నటువంటి నా సోదర సోదరీమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. జోహార్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు వారి జయంతి సందర్భంగా మనందరం ఇక్కడ ఆయనకు ఘనంగా నివాళులర్పించడానికి ఇక్కడికి వచ్చాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాతగా, ఒక ఆర్థిక శాస్త్రవేత్తగా, సమసమాజ నిర్మాణానికి దోహదపడుతున్న గొప్ప వ్యక్తిగా మనందరికీ తెలుసు. ఈరోజు ఆ మహానుభావుడు చేసినటువంటి, నిర్మించినటువంటి రాజ్యాంగంలో ఉన్న అంశాల ఆధారంగా ఈరోజు నాలాంటి ఒక గిరిజన మహిళ ఈరోజు మంత్రిగా ఇక్కడ నిలబడిందన్నా, దళిత గిరిజన జాతులన్నీ కూడా ఈరోజు అభ్యున్నతంగా ముందుకు వచ్చారు అన్న ఆ మహానుభావుడు పెట్టిన భిక్ష. ఈరోజు పేద అణగారిన వర్గాల నుంచి చదువుకుంటున్నారన్నా, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాల్లో ముందుకు వస్తున్నారు అన్న ఆ రోజు ఆ మహానుభావుడు ముందు చూపుతో రచించినటువంటి రాజ్యాంగ విలువలతో కూడినటువంటి అంశాలతో మనం ముందుకెళ్తున్నాం. ఈ రోజు ఆ రాజ్యాంగ విలువలతో కూడినటువంటి పరిపాలన మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తున్నారని గర్వంగా మనందరం చెప్పుకోగలుగుతున్నాం. కాబట్టి ఆ మహానుభావుల జయంతిని మనం ఖచ్చితంగా జరుపుకోవాలి. మన పిల్లలకు కూడా ఆ వాళ్ళ తాలూకా వ్యక్తిత్వాన్ని, వాళ్ళ తాలూకా మార్గదర్శకాల్ని మనందరం కూడా ముందు చూపుతో వాళ్ళు రచించినటువంటి రాజ్యాంగాన్ని, అలాగే వారు నిర్దేశించినటువంటి మార్గదర్శకాలన్నీ కూడా మనం చూపించాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ, భారతదేశంలో మొట్టమొదటిసారిగా స్వతంత్రం వచ్చిన తర్వాత తొలి న్యాయ